స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు భారత ప్రజల్లో దేశ సమైక్యత దేశ సౌభాగ్యం స్వాతంత్ర పోరాట యోధుల యొక్క త్యాగాల ఫలితాలని ప్రతి యువకుల్లోనే కూడా స్ఫూర్తిదాయకం చేయాలన్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం భారతదేశం అంతా కూడా స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ముందు రోజు ఈ జెండా పండుగలు చేసుకునే అవకాశం అదేవిధంగా పిలుపు ఇవ్వడం జరిగింది దాని మేరకు ఆంధ్రప్రదేశ్లో మన ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ముఖ్యంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు భారతదేశ చరిత్రలో కనీ విని ఎనగిన రీతిలో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గ్రామ గ్రామాన జరగాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది పంచాయతీరాజ్ మినిస్టర్గా ఏంటంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పంచాయతీలకి స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి నూట యాభై రూపాయలు ఇస్తున్నారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నదో గుర్తించి ఈవేళ గ్రామానికి పదివేల రూపాయలు జెండా పండుగ చేసుకునే విధంగా ఇవ్వడం జరిగింది మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు నిధులు కేటాయించి రేపు డెబ్బై స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా వేడుకలు ఆవిష్కరణ కార్యక్రమాలు అత్యంత ఘనంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో జరగాలని నిధులు సమకూర్చిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంలో రాకరాపేట ఎన్డిఏ కూటమి తరఫున ధన్యవాదాలు జరుపుకుంటూ అందరూ కూడా మరొకసారి ఈ స్ఫూర్తిని ఈ భారతదేశ సమైక్యతను చాటి చెప్పే విధంగా ప్రతి ఒక్కరూ కూడా పిలుపునివ్వాలని కోరుకుంటూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జయ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ జెండా కార్యక్రమం చేయడం జరుగుతుంది ఆ రోజు ఎంతో మంది మహానుభావుల త్యాగాన ఫలితంగా రోజు మనం స్వేచ్ఛ స్వతంత్రాలు అనిపిస్తున్నాం వారందరినీ స్మరించుకుంటూ మన దేశం తాలూకా ఔన్నత్యాన్ని ప్రపంచ స్థాయికి చాటే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అలాగే ప్రతి ఇంటి మీద కూడా మన జాతీయ పథకాన్ని ఆవిష్కరించి ఆ జాతీయ పతాకాన్ని మనం అందరం కూడా గౌరవించుకొని మనం చేయాలని చెప్పి పెద్దలు ప్రతినిచ్చిన పిలుపుర చేయడం జరిగింది ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈ మన తాలూకు స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు బీజేపీ ఓటర్లంతా కలిసి ఈరోజు గ్రామ పంచాయతీలో అత్యధిక నిధులు కేటాయించి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో పండగోత్రం జరపడానికి చేసినందుకు మేము అందరం కూడా ఎంతో సంతోషిస్తూ వారందరికీ కూడా శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల్లో దేశభక్తి భావాన్ని పెంచే విధంగా గత పది సంవత్సరాల నుంచి విశేషంగా కృషి చేస్తున్నారు అందులో భాగంగానే ప్రతి స్వాతంత్ర దినోత్సవం నాడు హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని చేపడుతున్నారు అందులో భాగంగానే ఈ ఈరోజు పాయిగ్రావపేటలో జనసేన తెలుగుదేశం బీజేపీ సంయుక్తంగా బైక్ ర్యాలీ నిర్వహిస్తుంది దీనికి జనసేన నాయకులు తోట నాగేష్ గారు తెలుగుదేశం నాయకులు పెద్దిరెడ్డి చిట్టిబాబు గారు నేను మా కార్యకర్తలందరూ పాల్గొనడం జరుగుతుంది ఇది దీని ముఖ్యంగా దేశ భక్తి భావం ప్రతి ఇంటి మీద ఉండాలనే ఉద్దేశంతో హర్ గార్ అంటే ప్రతి గృహం మీద కూడా ఈరోజు నిన్న ఈరోజు రేపు జెండా ఎగరేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది